Ramagundam Congress party legal cell chairman గా ఉన్న కొప్పుల శంకర్ కు కాంగ్రెస్ అధిష్టానం పెద్దపల్లి పార్లమెంట్ టికెట్ కేటాయించాలని legal cell vice chairman Madasa Srinivas, convener Muske Ravikumar అభ్యర్థించారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో మంగళవారం కాంగ్రెస్ లీగల్ సెల్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ 30 సంవత్సరాలుగా ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా బాధ్యతలు చేపట్టిన కొప్పుల శంకర్ కు కాంగ్రెస్ పార్టీ ఈసారి టికెట్ కేటాయించి లీగల్ సెల్ కు ఒక అవకాశం కల్పించాలని కోరారు. రామగుండంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ ఏర్పాటు చేసి అనేక సంవత్సరాలుగా పార్టీకి న్యాయ సలహాలిస్తూ పార్టీ కేసులను ఉచితంగా వాదిస్తూ వస్తున్న లీగల్ సెల్ చైర్మన్ కొప్పుల శంకర్ కు టికెట్ కేటాయించాలని మరోమారు కోరారు.
నియోజకవర్గ పరిధిలోని ప్రజానీకానికి తెలియజేయగా కాంగ్రెస్ లీగల్ సెల్ చైర్మన్ అయినటువంటి కొప్పుల శంకర్ గారు స్థానిక మన పెద్దపల్లి పార్లమెంట్ ఎంపీ టికెట్ కోసం, కాంగ్రెస్ టికెట్ కోసం ఆశించడం జరుగుతుంది. సో దానికి కానీ అప్లై చేయడం కూడా జరిగింది. అతను గత 30 ఏళ్ళ నుండి కాంగ్రెస్ పార్టీలో వివిధ శాఖలలో పనిచేస్తూ వస్తున్నాడు. 94-96లో మండల్ ఎన్ఎస్యుఐ జనరల్ సెక్రటరీగా, 96 to 98 Karimnagar ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఎన్ఎస్యుఐ జాయింట్ సెక్రటరీగా, తర్వాత 2000 నుంచి 2002లో డిస్టిక్ వైస్ ప్రెసిడెంట్గా, 2004 to 4 to 9లో మా రామగుండం మండల్ యూత్ కాంగ్రెస్ జనరల్ సెక్రటరీగా, అయితే 2009లో ఏ పార్టీ కూడా కాంగ్రెస్ లీగల్ సెల్ అనేది స్థాపించినప్పటి నుండి కూడా మేము కాంగ్రెస్ పార్టీలో మొట్టమొదటిసారిగా తాను, నేను, అతను చైర్మన్గా, నేను కన్వీనర్గా ఉంటూ కాంగ్రెస్ లీగల్ సెల్ అనేది ఇక్కడ రామగుండంలో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి కూడా నిరంతరం మేము న్యాయవాద వృత్తిలో ఉంటూ ఉచిత పార్టీకి కానీ, పేద వర్గానికి కానీ న్యాయ సలహాలు కానీ, న్యాయ సూచనలు కానీ చేస్తూ ప్రజానికానికి అతి చేరువలో దగ్గరలో పనిచేస్తున్నాము.
చైర్మన్ కొప్పుల శంకర్ గారు మన పెద్దపల్లి పార్లమెంటు ఎంపీ టికెట్కి ఆశించి అప్లై చేసుకోవడం కూడా జరిగింది. కొప్పుల శంకర్ గారు గత 30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీలో ఎన్ఎస్యుఐ ప్రధాన కార్యదర్శిగా, యూత్ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శిగా చేశారు. 2009లో లీగల్ సెల్, కాంగ్రెస్ లీగల్ సెల్ స్థాపించి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద అయిన కేసులను కూడా ఉచితంగా వాదించడం జరిగింది. మరి వారికి ఈ స్థానిక శాసనసభ్యులైన రాజ్ ఠాకూర్ గారు మరియు మన జిల్లా మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కూడా వారి యొక్క అభ్యర్థిత్వాన్ని పరిశీలించి అధిష్టానానికి సిఫారసు చేసి వారికి పెద్దపల్లి పార్లమెంటు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇప్పించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా వారు చైతన్య మానవ వేదిక అనే ఒక స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా కూడా మన నియోజకవర్గానికి ఎన్నో కార్యక్రమాలు చేశారు. స్కూళ్ళల్లో బుక్స్ పంచడం కానివ్వండి, కాలేజీలలో కానివ్వండి, అన్నిట్లో కూడా పేద పిల్లలకు బుక్స్, ప్యాడ్స్ కూడా పంపిణీ జరగడం, ఆ సంస్థ ద్వారా ఎన్నో స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు కూడా చేశారు. దానికి మద్దతుగా ఈరోజు మా న్యాయవాదులందరం కూడా వారికి ఎంపీ టికెట్ ఇవ్వాలని చెప్పేసి వారికి మద్దతు తెలుపుకుంటున్నాం.
ఈ విలేకరుల సమావేశంలో కాంగ్రెస్ పార్టీ లీగల్ సెల్ సభ్యులు మహమ్మద్ తాజుద్దీన్ బాబా, వేల్పుల మురళీధర్ యాదవ్, నూతి సురేష్ కుమార్, గొట్టె నరేష్, చిద్రాల రమేష్, బాసు అనురాధ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యంబాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star, Ericsson, FHPL, MD India, SBI general health card, universal Sompo, Niva, Medi Assist, Chola MS, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో 12 సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ 1 పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో NICU, PICU, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, AC, non AC రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. డాక్టర్ సత్యం బాబు MBBS DCH Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. 24 గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, లక్ష్మీనగర్, గోదావరిఖని. 7660044330.